అందరికీ హాయ్ అండి. చూస్తున్నారు కదా ఈ అద్భుతమైన పుష్పాలను. ఇవేనండి కదంబ పుష్పాలు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. వీటిని కదంబ పుష్పాలు అంటారండి. ఇవంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరము. ఆ అమ్మవారు ఈ కదంబ వృక్షాల కింద సేద తీరుంటారనేసి పెద్దవాళ్ళు చెప్తుంటారండి. అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట. మనం లక్ష్మీ అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటాం కదా, కానీ ఆ అమ్మవారు ఈ కదంబ పూల చెట్ల కిందనే కొలువుదీరి ఉంటారంటండి. చూడండి ఎంత అద్భుతమైన విషయమో కదా, ఎంత విశేషం ఉంటేనో కదా లక్ష్మీ అమ్మవారికి నచ్చి మెచ్చి ఆ చెట్టు కింద కొలువుదీరి ఉంటారంట. చూస్తున్నారు కదా అసలు ఎంత చక్కగా ఉంటాయండి. చెట్టు అంతా పచ్చగా ఉండి ఆ చెట్టులో ఇలా రౌండ్ రౌండ్గా అక్కడక్కడ బెల్స్ లాగా బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఆకాశంలో నక్షత్రాల్లాగా ఆ చెట్టులో ఈ కదంబ పుష్పాలు చాలా అందంగా ఉంటాయి చూడటానికి. ఈసారి నేను చెట్టును కూడా వీడియో తీసి మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను.